నమస్తే, welcome to Mytri Media. Telugu వారికి తాజా సమాచారం అందించడానికి తొలి అడుగు వేస్తున్న mytri media news channel కు స్వాగతం. ఛానల్లో వార్తలు ప్రసారం మొదలవుతున్న శుభ తరుణంలో మీ అందరి ఆదరాభిమానాలు కోరుకుంటూ మీ ముందుకు వచ్చేస్తున్నాం. మా mytri media news channel ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. నూతన న్యూస్ అప్డేట్స్ ని మీ ముందుకు తీసుకొస్తూనే ఉంటాం.
పది సంవత్సరాలు నేను ఎమ్మెల్యేగా ఉండి ఒక మీడియా ముసుగులో ఒక బ్రోకర్ లాగా ప్రస్తుత ఎమ్మెల్యే వద్ద ఉన్న వ్యక్తి అసభ్య ప్రదా పదజాలంతో సంస్కారం లేని వాక్యాలతోటి సోషల్ మీడియాలో పెడుతూ ఉంటే స్వయంగా నేను పోయి డిఎస్పీ గారు చెప్తే నాకు ప్రెజర్స్ ఉన్నాయి, అతన్ని నేను ఏమీ చేయలేను అని చెప్పాడంటే ఆ డిఎస్పీ యొక్క వాల్యూస్, పోలీసు డిపార్ట్మెంట్ యొక్క వాల్యూస్ ఏ విధంగా తగ్గిపోతున్నాయో, పోలీసు డిపార్ట్మెంట్ అంటే ప్రజల్లో ఎంత చులకన అయిపోద్దో ఒక్కసారి ఆలోచించాలని నేను ఈరోజు పోలీస్ డిపార్ట్మెంట్ గారిని, డిపార్ట్మెంట్ వారిని, ముఖ్యంగా మన ఎస్పీ గారిని కూడా నేను అడుగుతున్నాను. ఎందుకంటే ఎస్పీ గారు గతంలో కొన్నిసార్లు కూడా ఇమ్మీడియట్గా స్పందించారు, చక్కగా వాటిని కంట్రోల్ చేయగలిగారు. కానీ ఇప్పుడు కావలిలో జరుగుతున్నవి తప్పకుండా ఎస్పీ గారు కూడా దృష్టి పెట్టాలి, ఇటువంటి అరాచకాలని ఆపాలని నేను తెలియజేస్తున్నాను.